హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. చీకట్లో నేను మా ఆవిడ కలిసి ఎక్కడికి వెళ్తున్నామని మీరు అనుకుంటున్నారు కదా, దాని గురించి చెప్తాను. బాగా జాగ్రత్తగా వినండి. లాస్ట్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మేమైతే జమ్మూ కాశ్మీర్ అఖ్నూర్లో ఉంటామండి. నేనైతే ఒక మిలిటరీ మ్యాన్ని. నేను మా మిస్సెస్ కలిసి ఎక్కడో చీకట్లోకి వెళ్తున్నాం కదా, మా క్వార్టర్స్ పక్కన, మే ఆర్మీ క్వార్టర్స్లో ఉంటాం అనమాట. మా క్వార్టర్స్ పక్కన పెద్ద అడవి ఉంది. అడవి ఉంటే నిన్న సాయంత్రం మా పిల్లలు మా మిస్సెస్ బయట ఉంటే ఏదో ఒక అలికిడి, కుక్క అరిచినట్టుగా వచ్చిందంట అలికిడి. యాక్చువల్గా మాకు ముందు నుంచి తెలిసింది ఏంటంటే ఇక్కడ ఒక ఫ్యాంథర్ ఉంది, పెద్ద పులి ఉంది. పులి నేను చూశాను నేను చూశాను పులి ఉంటుంది, పులి ఉన్నాయి ఈ అడవిలో, పెద్ద అడవి కదా, చాలా పెద్ద పులి ఉంది. దాంతో చాలా జాగ్రత్తగా ఉండాలని మేము కూడా నైటు అవటమే ఇక క్వార్టర్స్లోకి వెళ్ళిపోయి తలుపేసుకుంటాం. నిన్న ఏం చేద్దామని నేను ఒకసారి చూద్దాం ఎక్కడ ఏంటి ఎలా వస్తుంది ఏంటి అనేది, ఒక్కొక్కరిని పట్టుకెళ్ళిపోయింది తినటానికి అది. అదేవిధంగా చూద్దామని మా ఆవిడని తీసుకుని కలిసి ఎంత ఎంత చలి బాగా జమ్మూలో ఈ టైంలో అయితే చలి ఎక్కడి నుంచి వస్తుందా ఎక్కడ వెళ్తుందా అని ఒకసారి చూద్దామని ధైర్యం చేసుకునే వెళ్ళాను. కుదిరితే ఇక్కడ ఏదన్నా ఫెన్సింగ్ వేసి ఇటు రాకుండా ఇక్కడ నుంచే వస్తుంది. కిందకి చాలా లోతులో ఒక లోయలాగా ఉంది, లోయల నుంచి వస్తుంది అది. ఇక్కడే మా పక్కన ఒక గార్డెన్ ఉంది, గార్డెను తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఇక ఫెన్స్ లేదండి. మిలిటరీ క్వార్టర్స్లో పక్కన ఫెన్స్ లేదు. దానివల్ల చాలా ఇబ్బంది అయిపోయి ఇక్కడ పాములు కానీ, పెద్ద పెద్ద కొండ చిలువలు కానీ, పందులు కానీ, పులులు కానీ, జింకలు కానీ తెగ వస్తాయి. చూద్దామని ఇక ధైర్యం చేసి వెళ్ళానండి. ఒకసారి ఒక వీడియో కూడా తీసుకుందాం, ఎలా ఏంటి అనేది వివరిద్దామని. నేనైతే తర్వాత వాయిస్ ఇస్తున్నాను. వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత అది వచ్చి వెళ్ళిపోయిన తర్వాత నేను డ్యూటీ నుంచి జస్ట్ వచ్చాను. వచ్చిన తర్వాత మా మిస్సెస్ని తీసుకుని నేను మొత్తం తిరుగుతా వచ్చాను. మీ అందరికీ ఇంత ఆశ్చర్యంగా ఉండొచ్చు, ఎందుకు అటు పులులు తిరిగే దగ్గర ఎందుకు వెళ్ళటం అని అనిపించవచ్చు. కాకపోతే ఒక వీడియో తీయాలని, ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అని తెలుసుకుందామని నాకు చిన్న ఆశ. ఎక్కడో ఉంటాం, మాది ఎక్కడో ఆంధ్రప్రదేశ్, ఎక్కడో ఇక్కడ జమ్మూ వచ్చి ఉండాల్సి వస్తుంది, తప్పదు కదా. మనం మిలిటరీ ఉద్యోగం అంటే ఇంతే. ఇక్కడ ఇక్కడ ఇది మా అరటి చెట్లు తోట అనమాట. ఇక్కడికి వచ్చేసి పందులు వచ్చి తెగ తోమేస్తాయి వీటిని. పందులు పందులు వీటిని బతకనీయట్లేదు. ఆ కొమ్ములతో పొడవను అవి చేయను. చాలా బాధల్లో అయితే ఇబ్బందుల్లో అయితే ఉన్నాం, కాకపోతే తప్పదు. ఇక్కడ మొత్తం అడవి చుట్టూ అడవి, మొత్తం చుట్టూరు అడవి, మా క్వార్టర్స్ మధ్యలో. మిలిటరీ వాళ్ళకు మాకంటే పెద్ద భయం ఉండదు, మేము ఎక్కడికైనా వెళ్తాం. ఇంటికాడ పిల్లలు మిస్సెస్ ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే చాలా భయంగా అయితే ఉంటుంది.
వీడియో పెద్ద కనపడతలేదు. ఇక మా బాబు మా మిస్సెస్ అయితే వీడియో తీస్తున్నారు. ఆఖరిగా ఏం చెప్పాలంటే ఇంకేం చెప్పలేను నేను. ఇక ఎంత చలి అనుకుంటున్నారు, చాలా చలి, నోటి నుంచి ఆవిరి కూడా వస్తుంది, చూసే ఉంటారు మీరు. ఓకేనా? పెద్ద చలిలోనే మేము వీడియో తీయటానికి బయటకు వచ్చాం. నైట్ సిక్స్ అయిపోతే చలి బాగా చంపేస్తుంది, ఇక్కడ బయట ఉండలేం. రూమ్ హీటర్స్ యూజ్ చేసుకుని ఇక్కడ ఒక మొన్న ఒక పాము కాపాడిందంట మా మిస్సెస్కి. ఈ చీకట్లో పాముల సందుల్లో పులుల సందుల్లో బ్రతుకుతున్నాం మేము ఇలా. నేను మా ఆవిడ. ఆవిరైతే నోట్లోంచి తెగ వస్తుంది ఆవిర. ఇంకా అలాగే ఇక వీడియో మీకు చిన్న వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం ఆదరిస్తారని వేడుకుంటూ గుడ్ బై. జై హింద్, జై భారత్.